ఈ కేసులని వాడు ఏదో ఆగం ఇది చేశాడు.
ఆ! హ్మ్.
మరి లేకపోతే ఎమ్మటగానే ఇదెందుకు దిగిపోతాడు?
హ్మ్. ఓకే. మరి ఏంటంటారు జగన్మోహన్ రెడ్డి ఈసారి అధికారంలోకి వస్తాడంట.
ఏంది వచ్చింది, వస్తే రాని, ఈయన కూడా పోతాడు చేయకపోతే, ఆయన వస్తాడు మళ్ళీ.
ఆ! ఆ! ఆ!
ఎంత ఇద్దరు నాటకం ఆడతాం.
ఆ!
ఈ ఒడ్డు ఎన్నాళ్ళుండా ఆయన వచ్చిన 1500 1800 లోనే, ఎప్పుడు వచ్చినా 50 25 ఈ పెంచటమే కానీ
ఆ! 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 ఆ!
ఫుల్గా ఇప్పుడు 2000 ఎప్పటి నుంచో 2000 పాత వడ్డు అమ్మేయి, ఇంతవరకు 1800 కొనలేకుండా ఉండారు వ్యాపారం.
ఆ! ఆ! మరి ఆయన సినిమా వేరేలాగా ఉంటుంది అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి నేను అధికారంలోకి వస్తే.
రాని వస్తే చేసేదేమో
హ్మ్. రప్ప రప్ప అనేసి అంటున్నారు. డైలాగులు చెప్తున్నారు.
చెప్పని.
ఆ!
అది
ఆ! ఏసాడండి మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఉన్నారు కదా! ఆయన రైతు భరోసా ఏసాడా?
వేసాడు.
అన్నమాట ప్రకారం. ఆ!
18,000 ఆడవాళ్ళకి కూడా ఇచ్చాడే కానీ కాతే రోడ్లు బోర్డులు పట్టించుకోకుండా రాజధానిని ఏం పట్టించుకోవాలా, ఆయన ఇష్టం వచ్చినట్టు వదిలిపెట్టేశాడు.
ఆ! హ్మ్. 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 అంటే 3 రాజధానులని వైజాగు, కర్నూలు.
ఇక అది సరే ఎటన్నా కానీ ఈ ఉండదాన్ని ఆయన నిలిపాడు, దాని మీద ఏం చేయలే, ఆ పరిన కంప పెరిగిపోయింది.
ఆ! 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 హ్మ్. దానివల్ల కొంచెం ఇబ్బందొచ్చింది ఆయనకి.
అట్లా సరే ఎటన్నా కానీ జనం ఇది చేసి
ఆ! దేనివల్ల ఓడిపోయి ఉంటారంటారు మీకు తెలిసిన అవగాహన మేరకు?
ఈ పనులే చేయలేకపోయాడు, రోడ్లు పట్టించుకోలేదు, ఏడే పోయినాయి.
ఆ! ఆ! హ్మ్. రోడ్లు పట్టించుకోలేదు, రాజధాని పట్టించుకోలేదు. అందుకనే ఓడిపోయారంటారు. ఓకే. ఇంక మరేంటి ఈయనొచ్చిన తర్వాత మరి 6 గ్యారంటీలు చెప్పారు కదా! సూపర్ 6 అవి అమల్లోకి వచ్చాయా?
వస్తాయి అంటున్నాడు, తేప ఒక్కసారి వదలను, తేప ఇచ్చేస్తాను అంటున్నాడు.
హ్మ్. టాప్ కూడా ఇస్తా అంటున్నాడు. ఇప్పటికి ఎన్నొచ్చాయి మరి? సంవత్సరం అయిపోయింది. సంవత్సరంలో మనకిస్తానని
రైతు భరోసా వేస్తాడు ఈ నెలలోనే వేద్దాం అంటున్నాడు.
వేస్తాం అంటున్నాడు. ఆ!
మరి ఇక
ఇంక మహిళలకి 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఆ!
బస్సు ఒకటి ఉందనుకుంటా ఫ్రీగా,
ఉచితంగా చేస్తానన్నాడు కదా!
ఇంకా వదలలేదు అనుకుంటాను.
హ్మ్. మరి అమల్లోకి వస్తుందంటారా ఇంకా?
వదులుతాడు ఎంతనా కానీ, నెల తిప్పని, 2 నెలలు తిప్పని, లేకపోతే సంవత్సరం తిప్పని వదులుతాడు.
ఆ! ఆ! వదులుతాడు. ఓకే. ఇంక చదువుకున్న వాళ్ళకి మన ఇంట్లో నిరుద్యోగులు ఉంటే వాళ్ళకి 3000 అన్నాడు నెలకి.
అయ్యే ఇంతవరకు రాలేదు అయ్యి.
అయి రాలేదు ఇంతవరకు. మరి ఇంట్లో మహిళలకి 18 సంవత్సరాలు నిండిన దగ్గర నుంచి 49 సంవత్సరాల వరకు 1500 అన్నాడు.
ఇంక ఇవన్నీ ఏం అమల్లో రాలా.
ఆ!
రైతు భరోసా ఒకటి వేస్తాడు ఇక మరి మంగళ.
ఆ! ఇంకంతే.